తృణీకారాల్లో సంతోషించడం, అది రాసుకో. ఇవన్నీ ఒట్టి మాటలు కాదు, లేఖనం చెప్పే సాక్ష్యాలు. షిమి అనేవాడు ఎగబడి దావీదుని తిడుతుంటే యోవాబు అబీషై ఇద్దరు మేనల్లుళ్ళు మరియు ఆయన సైన్యాధిపతులు. చచ్చిన కుక్క వంటి వాడు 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 వాడి బతుకు, వాడు నిన్ను తిట్టే అంత మాత్రం కూడా నువ్వు మానో వాడిని చేరబోయి వాడి తల తీసి నీ కాళ్ళ దగ్గర పెడతా అన్నాడు. అన్నదమ్ములు ఇద్దరికి ఆవేశం వచ్చింది. మేనమామ మరియు రాజు. ఆయన తేలిగ్గా మాట్లాడుతుంటే మరి ఇటు బంధుప్రీతి, అటు పక్క రాజును అంటుంటే సైనికుడిగా మరి బాధ కదా. అసలు వాడెంత, వాడి కెపాసిటీ ఎంత, వాడు నిన్నంత మాటలు మాట్లాడతాడా? చచ్చిన కుక్కలంటాడు. అను నేను పోయి వాడిని అంతం చేస్తానంటే, సెరూయా కుమారులారా, వానితో మీకేమి, నాతో మీకేమి?
వానితో మీకేమి, నాతో
యెహోవా దావీదును శపింపుమని వానికి సెలవియ్యని ఎడలా వాడు శపించి బతుకుతాడా? ఒక్క మాట నన్నంటే, ఒక్క మాట నన్నంటే నాబాలుకి మళ్ళా లైఫ్ లేకుండా పోయింది. ఒక్క మాట, నేను అతనికి సహాయం చేయుటకు దావీదు ఎవడు అన్నందుకు మరుసటి రోజుకు చంపేశాడు రా నా దేవుడు. నన్ను తరిమినందుకు సౌలుకి ఏ గతి పట్టిందో మీకు తెలుసు. తన ఈటి మీద తనే పడి చచ్చే పరిస్థితి వచ్చిందిరా సౌలుకి. నా పక్షంగా అంత రోషంగా ఉన్నాడు నా దేవుడు. అలాంటిది ఈడు నన్ను ఇంత శపిస్తున్నా కూడా ఆయన మౌనంగా ఉన్నాడంటే తప్పు వీడిది కాదు, ఆయనది కాదురా, నాది. పొరపాటు నా దగ్గర ఉందిరా.
నా దగ్గర పొరపాటు నా దగ్గర ఉంది.
తప్పుడు పని చేసింది నేను రా, తప్పుడు నేను రా.
తప్పుడు పని చేసింది నేను, పని చేసింది నేను, తప్పుడు నేను రా, రా.
ఆయన్ని గాయపరిచారా, ఆయన బాధ పెట్టారా, చెడిపోయిన పని చేశారా, చెడిపోయిన పనులు చేశారా? నన్ను ప్రేమించి గొర్రెలు కాసుకుని నన్ను రాజుగా హెచ్చిస్తే.